ఖమ్మం జిల్లా చింతాకని మండల పరిధిలోని రామకృష్ణాపురం గ్రామ పంచాయతీ కార్యాలయంలో జీవనజ్యోతి సత్యమార్గం సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో జరిగిన ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని సి ఐ అంజలి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలు, యువతులు ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలని ఆమె అన్నారు. రామకృష్ణాపురం గ్రామానికి జీవనజ్యోతి, సత్యమార్గం ట్రస్టుల ద్వారా మంచి అవకాశం వచ్చిందని, యువతుల అవకాశాన్ని అందిపుచ్చుకొని ఆర్థికంగా బలపడి కుటుంబాలను చక్కదిద్దుకొని పిల్లలు ఉన్నతమైన చదువులు చదువుకునేందుకు ప్రతి మహిళ పాటుపడాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సర్పంచ్ కన్నబోయిన కుటుంబరావు, ఉప సర్పంచ్ నిర్మల, కార్యదర్శి సురేష్, సత్యమార్గం ట్రస్ట్ అధ్యక్షులు శ్రీమతి శ్రీ లక్ష్మీ, మాతృశ్రీ ఫౌండేషన్ అధ్యక్షురాలు రజియా, విజయభారతి మహిళా మండలి అధ్యక్షురాలు ధర్మపురి విజయలక్ష్మి, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నాను. మీ అందరు కూడా నా నమస్కారాలమ్మా. అవకాశం అనేది మనల్ని ఎదుర్కొంటూ రావడం అనేది చాలా కష్టము. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలా ఉందంటే దేన్నైనా కొని తెచ్చుకొని ఒక రూపాయి ఖర్చు పెట్టాలన్న ఆలోచనతోనే మనం బ్రతుకుతుంటాం. కానీ మన దగ్గరికి ఉచితంగా నేర్పిస్తా అన్నప్పుడు మనకు ఎలా ఉంటుందంటే ఆ ఉచితంగా ఇచ్చేది ఎలా ఉంటుందో, నేర్చుకోవాలా వద్దా ఏంటి అన్న ఆలోచనతో ఇంట్రెస్ట్ పెట్టాం. ఒక డబ్బులు ఇచ్చి కొనుక్కునే దాని గురించి మనం చాలా ఆలోచిస్తాం. ఎలాగైనా ఎన్ని డబ్బులైనా పెట్టి ఏ విధంగా చేయాలనే దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తాం. ఎందుకంటే మనకు అక్కడ డబ్బులు పెడుతున్నాం కాబట్టి అది ఎలా ఉన్నా దాన్ని చేయాలనుకుంటాం. కానీ మన దగ్గరకు వచ్చే దాని మీద కూడా అంతకన్నా ఎక్కువ మనం చే చేసి ఆలోచించినప్పుడే నిజంగా మనం అనుకున్న లక్ష్యాన్ని మనం చేయగలుగుతాం. అవునా కాదా? డబ్బు ఖర్చు అయ్యే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తాం, డబ్బు వచ్చేదాని గురించి ఇప్పుడు మనం ఎక్కువ ఆలోచించాలి. ఇది మనకు డబ్బు వస్తుంది కాబట్టి. ఎగ్జాంపుల్, ఒక బ్లౌజుకు అన్ని రకాలుగా ఆలోచించుకొని మీరు కట్ చేసి కుట్టి ఏమేం చేయాలంటే ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ పట్టచ్చు. అంటే ఎంత ఎక్స్పర్ట్ అయినా అంత కొంచెం తక్కువ వేసుకున్నా కూడా వన్ అవర్ వేసుకుందాం. ఒక వన్ అవర్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అంటే విలేజ్లో ఎంత ఉందో సిటీలో అయితే two hundred two hundred five hundred ఆ రేంజ్లో కూడా ఉంది. మనం ప్రతిరోజు పని చేసి బయట కూలి పనులకు వెళ్ళి వందనో రెండు వందలో అని సంపాదించే సంపాదిస్తాం. ఎండలో కష్టపడాలి, ఇంట్లో పొద్దున లేచి ఇంట్లో పిల్లల్ని, భర్తని, అత్తగారిని, అమ్మ వాళ్ళని అందరినీ చూసుకోవాలి, మళ్ళీ అడావుడిగా వంటలు చేసుకోవాలి, బయటకు వెళ్ళాలి, పనులు చేసుకోవాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ అన్నీ చేసుకోవాలి. అందరిది రోజు ఇదే వర్క్ కదా మనకు. కానీ అలాంటప్పుడు మనకు మంచి అవకాశం మన చేతిలోకి వచ్చింది. ఒక రోజు ఒక వన్ అవర్ కష్టపడితే మీరు వద్దనుకున్న వంద రూపాయలు మన దగ్గరకు వస్తున్నాయి. అవునా? ఇంకొక గంట కష్టపడితే ఇంకొక హండ్రెడ్ వస్తుంది. అలా మనం బయటకు వెళ్తే మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు మినిమం ఫైవ్ సిక్స్ అవర్స్ బయట ఉంటాం. మరి అదే ఫైవ్ సిక్స్ అవర్స్ మనం ఇంట్లో ఉండి వర్క్ చేసుకుంటే అటు ఎండ లేకుండా హెవీగా కష్టపడకుండా మన దగ్గరికి అమౌంట్ డబ్బు వస్తుంది. మంచి అవకాశాన్ని మనం వినియోగించుకొని కష్టాన్ని కొంచెం ఇష్టంగా ఏర్పరచుకొని, నేను అదే చెప్తున్నాను, డబ్బులు పెట్టాలనుకుంటే చాలా ఆలోచిస్తాం. కాబట్టి ఉచితంగా వస్తుందనేసి నెగ్లెక్ట్ చేయకుండా మీ శ్రద్ధతో మనసు పెట్టి, ఇప్పుడు నేను చెప్పాను నాకు కూడా టైలరింగ్ వచ్చేసి, యాక్చువల్గా నా ఎయిత్ క్లాస్లో ఛాలెంజ్ చేసి నేను వన్ మంత్లో టైలరింగ్ నేర్చుకున్నాను. మా ఫ్రెండ్స్తో ఛాలెంజ్ చేసి వన్ మంత్లోనే టైలరింగ్ మొత్తం నేర్చుకున్నాను. అంటే మనం అది మనం దాన్ని ఇష్టపడాలి. ఇష్టపడ్డప్పుడే దాని మీద మనకు ఆ ఇంట్రెస్ట్ వస్తుంది. మనం చేయాలి, నేను నేర్చుకోవాలి, పోటీ ఉండాలి. ఇప్పుడు ఇంతమంది మూడు గ్రూపులు ఉన్నాయి, థర్టీ థర్టీ నైంటీ మెంబర్స్, మూడు గ్రూపులు ఉన్నాయి, మూడు one twenty members one twenty మెంబర్స్లా మీరంటే ఏంటో మీ చెత్త మీలోనే ఉంది.
One twenty one twenty
అంటే ఎవరు ఎంత మంచి వర్క్ పనిచేయడం అని అంటే ఎంత నీట్గా చేస్తే, రేపు మనం కుడుతున్నాం, మనం కుట్టడం వల్ల ఇక్కడున్న వన్ ట్వంటీ మెంబర్స్ నేర్చుకున్నారు. వన్ ట్వంటీ మెంబర్స్ మిషన్లు పెట్టింది అనుకోండి, ఎవరి టాలెంట్ ఎక్కడుందని తెలుస్తుంది చెప్పండి మనకి. బ్లౌజ్ వేసుకున్న తర్వాత వెరీ గుడ్, మీరు కుట్టించినటువంటి బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఎవ్రీథింగ్ ఏది కుట్టిస్తున్నారో అది వేసుకున్న వ్యక్తి మళ్ళీ ఇంకోసారి నీ దగ్గరకు వచ్చి అతను ఆమెనే కాకుండా ఇంకొక ఇద్దరు ముగ్గురు మన దగ్గర తీసుకొచ్చినప్పుడు నీ టాలెంట్ ఏంటో తెలుస్తుంది. కాబట్టి అలాంటి టాలెంట్ విధంగా ఆ విధంగా కష్టపడి నేర్చుకోండి, దాన్ని ఇష్టంగా నేర్చుకోండి. కంపల్సరీ మీకు ఒక జీవన ఉపాధి చాలా చక్కగా మీ దగ్గరకు వచ్చింది. ఎంతో కష్టపడతారు ఇళ్ళల్లో, దానికి కాకుండా ఇంట్లో మీ భార్య భర్తలు ఉన్నారు, కష్టపడుతున్నారు. ఒకరోజు మనకు వాళ్లకు మనమంతు సహాయాన్ని మనం అందిస్తున్నాం. భర్త ఒక్కడే కష్టపడుతున్నాడు, తనకి తోడుగా నువ్వు కష్టపడుతున్నావు అంటే మీ ఇంట్లో ఒక సంపాదన పెరగలుగుతుంది. దానివల్ల మీ పిల్లల భవిష్యత్తును వాళ్ళు చదివించడానికి కానివ్వండి, మీ జీవనం మీ ఇంట్లో దాన్ని ఏర్పరచుకోవడానికి కానివ్వండి, ఏ విధంగానైనా మనం బాగుపడడానికి ఒక మంచి అవకాశాన్ని మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. అంతేకాకుండా చాలా వరకు కూడా కొంతమంది భర్తల వల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉండొచ్చు, ఇంట్లో తల్లిదండ్రుల వల్ల ఇబ్బందులు ఉండే వాళ్ళు ఉండవచ్చు. ఆ ఇంటికి ఒక ఉపాధిని మనం కల్పించే విధంగా కూడా మనం ఒక అవకాశాన్ని మనం తీసుకుంటున్నాం. ఒక గంట సేపు మనం కష్టపడితే మనకున్న జీవితాన్ని ఆ ఒక్క గంటతో పాటు మనం ఎక్కువ పెంచుకోగలుగుతాం. అది కాకుండా భర్త లేని వాళ్ళు ఉండొచ్చు, ఇబ్బందులు పడవచ్చు, ఊకే కూలి పనులు చేయడానికి బయటకు వెళ్ళడానికి బాధపడుతూ అన్ని రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు ఇది ఒక అవకాశం మనకు మంచిగా ఇచ్చిన ఇచ్చారు. అలాంటప్పుడు మీరు ఇదే కాకుండా సర్పంచ్ గారు చెప్పాడు, ఇవి కాకుండా ఇంకా చాలా వరకు వర్క్ నేర్చుకొని క్రొవ్వొత్తులు కానీ అగరబత్తులు కానీ ఇంక ఇలాంటి ఇంకా చాలా వరకు ఉపాధులు ఉన్నాయి. అలాంటి ఏదున్నా కూడా మంచి అవకాశం వచ్చినప్పుడు చెప్పండి అమ్మ. ఎందుకంటే బ్యూటీషియన్ అమ్మ, అది అది కూడా చాలా మంది ఇవాళ రేపు ఎక్కువ వాటి గురించి కూడా పార్లర్లకు వెళ్ళి ఎక్కడో చేస్తున్నారు. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ రామకృష్ణపురంలో ఒక నేర్చుకుంటే ఒకరు పెట్టుకోగలిగితే ఇక్కడ ఇంకొక పది మందికి మీరు చెప్పగలుగుతారు. అదే ఖమ్మం వెళ్ళో ఇంకెక్కడికి వెళ్ళో ఏదో పెళ్ళిళ్ళు చేయాలన్నప్పుడు, ఫంక్షన్లు అన్నప్పుడు ఇప్పుడు ఎక్కువగా ఫ్యాషన్ ఎదురైంది, అవునా? అందరూ ఫ్యాషన్ సైడ్ వెళ్ళిపోతున్నాం. కాబట్టి ఆ ఫ్యాషన్ సైడ్ మనం వెళ్ళిపోయినప్పుడు ఇంకోరికి డబ్బులు ఇచ్చి మనం చేసుకోవడం ఎందుకు? మనం నేర్చుకున్నాం అనుకో, మన ఇంట్లో మీకు మీరే చేసుకోవచ్చు, మీ పిల్లలకు చేయొచ్చు, లేకపోతే మీ వాళ్ళకి నేర్పించుకోవచ్చు, మీ పక్క వాళ్ళకి నేర్పించవచ్చు, మీరు వాళ్ళకి చేయొచ్చు, మీరు ఒక రూపాయి మీరే సంపాదించుకోవచ్చు. మనం ఎక్కడికో ఖమ్మంకి వెళ్ళాలి, లేకపోతే కాదు ఖమ్మం నుండే ఒక ఆవిడ వచ్చి మనకు చేయాలి అంటే ఆమె రావాలంటే ఆమె ఛార్జీలతో సహా మనమే అప్పచెప్పాలి, అవునా కాదా? ఆమె ఎంతమంది చేస్తే అంతమందికి డబ్బులు అప్పచెప్పాలి. అవన్నీ ఎందుకు? మనమే నేర్చుకున్నాం అనుకోండి, ఇలాంటి అవకాశాలన్నీ మన దగ్గరకు వస్తుంది. మనం నేర్చుకుంటాము, మనం సంపాదించుకుంటాం, మనతో పాటు ఇంకొక పది మందికి నేర్పగలుగుతాం. అప్పుడు మనం డెవలప్ చేస్తున్నాం, మన విలేజ్ని కూడా మనం డెవలప్ చేసుకోగలుగుతాం. ఇలా ఏ అవకాశాన్ని అయినా కూడా నేర్చుకోండి. నేను అనేది ఏంటంటే ఒక పనిని నేర్చుకోవడం వల్ల ఇబ్బంది లేదు. నాకు మా గురువు గారు చెప్పేవాడు, జీవితంలో ఎప్పుడు రాకు దీర్ఘం ఇవ్వద్దు, దాకు కొమ్మివ్వద్దు అని. అర్థమైందా? ఆయన లేరు, చనిపోయారు. కాకపోతే ఆయన మాటలు నేను ఇప్పటికీ గుర్తుంచుకున్నాను. దేన్నైనా నేర్చుకొని వదిలేయండి, మనకి ఏదో ఒక టైంలో ఉపయోగపడుతుంది ఆ పని అనేది కంపల్సరీ. ఆ జీవితాన్ని మనం సాధించుకోగలుగుతాం, అంత సత్తా మనలోనే ఉంది. అందులో ఆడవాళ్ళం కాబట్టి ఓపిక ఎక్కువగా ఉంటుంది. ఆ ఓ ఓపికతో పాటు మన జీవితాన్ని కూడా అంతే ఓర్పుతోని ఎదగదల ఎదిగించుకునే విధంగా చేయాలి. మన మనకు, మన పిల్లలకు, మన భవిష్యత్తు అందరికీ కూడా మన కుటుంబాన్ని మనం చ చక్కదిద్దుకునేటువంటి అవకాశము మన దగ్గరే ఉంది. ఆడవాళ్ళుగా ఏదైనా ఒక ఇల్లు చక్కగా ఉంది, ఆ ఇంట్లో చాలా బాగుంటున్నారు వాళ్ళు, వాళ్ళు ఇలా ఉన్నారు అని చెప్పుకోగలిగినప్పుడు ఆ ఇంట్లో ఎవరి వల్ల వస్తుంది ఆ పేరు? ఆ ఇంటి ఇల్లాల గురించి ఎక్కువ వస్తుంది. కాబట్టి మనము ఏ విధంగా ఎదగాలి, ఏ విధంగా మన కుటుంబాన్ని పెద్దగా చేసుకోవాలి, అండగా ఉండాలి అన్న ఆలోచనతో మనం ప్రతి ఒక్కరం కలిసికట్టుగా పని చేసుకొని నేర్చుకొని పైకి రావాలనుకున్నప్పుడే.